వైఎస్ఆర్ పెన్షన్
బటన్ నొక్కితే మనం ఒక్కరోజు రెండు బటన్లు ఫ్యాన్ గుర్తుకు నొక్కి అత్యధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇస్వి గ్రామ ప్రజలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమః శివాయ.
సర్పంచ్ గారికి, గోపాల్ రెడ్డి అన్నాడు, గోపాల్ రెడ్డి. పెత్తందారులకి పేదలు జరిగే సంబరంలో జగన్మోహన్ రెడ్డి పేదలకు అండగా నిలబడినాడు. మీరంతా ఈ యుద్ధంలో మనమంతా సిద్ధంగా ఉండి మీరంతా కూడా సపోర్ట్ చేయాలి జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. ఏదున్నా ఆయన చేసే మంచి పనులన్నీ కూడా సంక్షేమ కార్యక్రమాలతో పాటు అన్ని రకాలుగా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితిని గమనించాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా విద్యకి వైద్యకి ప్రాధాన్యత ఇచ్చినాడు, బాగా గుర్తుపెట్టుకోండి. ఏదున్నా పేద ప్రజలు, బడుగు బలహీన వర్గాలంతా కూడా బాగా చదువుకొని విద్యావంతులై ఆ కుటుంబాలు బాగుండాలని చెప్పేసి ఆలోచించే భాగంలోనే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టి ప్రతి పేదవాడికి సహకారం ఇస్తూ ఈరోజు ముందుకు పోతున్న పరిస్థితి ఈ రాష్ట్రంలోనే ఉంది, ఎక్కడా లేదని చెప్పేసి కూడా మీ అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా అమ్మఒడి ద్వారా అమ్మ అకౌంట్లో డబ్బులు వేసి అన్ని విధాలుగా తారై ఈరోజు ఆ చదువుల పిల్లోళ్ళందరికీ కూడా సహకారం ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
ఆయన డెంటల్ డాక్టర్, విద్యావంతుడు. మరి అటువంటి వాడిని ఇక్కడ ప్రత్యర్థిగా నిలబెడితే ఆయన ప్రతి సమావేశంలో, ప్రతి గ్రామంలో సాయి ప్రసాద్ రెడ్డిని టార్గెట్ చేసుకొని మాట్లాడుతూ ఉన్నాడు. సాయి ప్రసాద్ రెడ్డి భూ కబ్జాకోరుడంట, సాయి ప్రసాద్ రెడ్డి పనికిరాని వాడంట, ఈ ఆదోనికి నేనే ఎమ్మెల్యేను అంటాడు. నీవు ఆదోనికి ఎప్పుడు ఎమ్మెల్యే అవుతావా? సాయి ప్రసాద్ రెడ్డిని తిట్టినంత మాత్రాన ప్రజలు నీకు ఓట్లేస్తారా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సాయి ప్రసాద్ రెడ్డి నాలుక చీరేస్తానంటావా? సాయి ప్రసాద్ రెడ్డి శవాల మీద నాణాలు ఏరుకుంటాడు అని అంటావా? నీవు అసలు మనిషివేనా? నీకు తెలివితేటలు ఉన్నాయా? ఈ ఆదోని నియోజకవర్గంలో నీవు పోటీ చేయడానికి వచ్చినావా, లేకపోతే సాయి ప్రసాద్ రెడ్డి పైన కాలు దువ్వడానికి వచ్చినావా అని నేను అడుగుతా ఉన్నాను ఈరోజు.
మీరు ఎన్ని మాటలు మాట్లాడినా మీ ఆలోచన విధానం మాకు అర్థమైపోయింది. ఎందుకంటే సాయి ప్రసాద్ రెడ్డిని ఈ విధంగా తిడితే, ఈ విధంగా మాట్లాడితే వాళ్ళ క్యాడర్ అంతా కూడా రెచ్చిపోతారు. ఏదో ఒక సంఘటన జరిగి నాకు సానుభూతి వస్తుందని చెప్పే ఆలోచనలో నీవు ఉండవు. ఈ రోజు సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి క్యాడర్ అంతా కూడా, నాయకులందరూ కూడా పరిస్థితిని అర్థం చేసుకొని సాయి ప్రసాద్ రెడ్డి ఎంతో సంయమనం పాటించి ఆయన ఎన్ని మాటలు మాట్లాడినా కూడా మీరు రెచ్చిపోవద్దండి, ప్రజలు మన వైపు ఉన్నారు, గెలిచేది మనమే, విజయం మనకే తథ్యం అని చెప్పి ఆయన అందరినీ కూడా వారిస్తున్నాడు. ఒకటే ఈ రోజు మరి పార్థసారథిగానే హెచ్చరిస్తున్నాం, నీవు ఈ విధమైనటువంటి భాష, ఈ విధమైనటువంటి బూతులు మానుకోకపోతే రాబోయే రోజుల్లో జరిగే పరిణామాలకు నీవే బాధ్యత వహించాల్సి వస్తుంది. రేపు జూన్ 4వ తారీఖు నాడు రిజల్ట్ వచ్చిన తర్వాత ఇప్పుడు నీ అమ్మడున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవ్వరు కూడా నీ వెంట రారు. నీవు తెచ్చుకున్నటువంటి డబ్బు మూటలన్నీ కూడా ఇక్కడ ఖర్చు అయిపోయి లాస్ట్కు ఆటోలో ఆర్టీసీ బస్ స్టాండ్ చేరుకొని ఆర్టీసీ బస్సులో కర్నూలు పోవాల్సినటువంటి పరిస్థితి నీకు వస్తుంది. బాగా జ్ఞాపకం పెట్టుకో పార్థసారథి, ఇప్పటికైనా కూడా నీ మాటలు మానుకో, నీ ధోరణి మానుకో. ఇదే మా హెచ్చరిక. మరి రాబోయే రోజుల్లో ఈ ఎలక్షన్ల ముందు మళ్ళా ఏ సమావేశంలో కానీ ఏ గ్రామంలో కానీ నువ్వు ఇటువంటి మాటలు మాట్లాడినట్లు మా చెవికొస్తే మరి జరిగే పరిణామాలు ఏ విధంగా ఉంటాయో చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నా పేరు ఎస్ గోపాల్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఆదోని.